నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రతి వీడియోలో ఏంటి నేను ఎక్కడ స్కిప్ చేయొద్దు అంటే, ఎందుకంటే మీకు వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అది మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే, దాని యొక్క డేటా సారాంశం మీకు రావాలంటే స్కిప్ చేయకూడదు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్త కరెంటు బిల్లు విధానం తీసుకొచ్చింది. ఈ బిల్లు ఏంటి అయ్యా, ఇంతకు ముందు మాకు తెలియదా, మేము బిల్లులు కట్టలేదా? కట్టుండొచ్చు. గూగుల్ పే, ఫోన్ పే, గీన్ పే, అది ఇది ఇక్కడ అక్కడ కట్టేసేవారు. మీ సేవలకి వెళ్ళకంట. అఫ్కోర్స్ 824 మీ సేవలు తెచ్చాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మీ సేవలు మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి. కానీ చాలామంది మోదీ చెప్పారని చెప్పి ఫోన్ పేలు, డిజిటల్ పేమెంట్లు చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. ఆర్బీఐ ఏం చెప్పిందంటే, అయ్యా వీళ్ళందరికీ తీసేసాం, ఏ బ్యాంకుకి కూడా లేదు, మీరు ఒక యాప్ పెట్టాం, BBP BBBP అన్నమాట, భారత్ ఎలక్ట్రికల్ బిల్ పేమెంట్ అని ఒక యాప్ను రిలీజ్ చేశాము. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు కరెంటు బిల్లు మీరు దాంట్లో నుండి కట్టొచ్చు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు గూగుల్ పేలు, ఫోన్ పేలు అవి వాడడానికి వీల్లేదు. ఒకవేళ వాడినా ఆ అమౌంట్లు రావు, మీరు అనవసరంగా నష్టపోతారు అని ఆర్బీఐ డైరెక్ట్గా చెప్పేసింది. మీరు ఎవరు చెప్పినా సరే దయచేసి గూగుల్ పేలు, ఫోన్ పేలు వాడబాకండి. మీకు చేతనైతే మీ సేవకి వెళ్ళండి, లేని పక్షాన EEEP EEEP అది యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ డైరెక్ట్గా మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మీ స్మార్ట్ ఫోన్లో మీకు డైరెక్ట్గా మీరు ఆ డిపార్ట్మెంట్కి, కన్సర్న్ డిపార్ట్మెంట్ మీ బిల్లు వెళ్తుంది, మీ డబ్బులు సేఫ్ సైడ్లో ఉంటాయి. లేదనుకో మీ చేతులారా మీ డబ్బులు చెడగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి కేంద్రం కొత్త నిబంధనలు తెస్తుందంట, ఇంకా రాలేదు. కొన్ని అయితే మన దక్షిణాదిలో రాలేదు కానీ కొన్ని చోట్ల వచ్చింది అంటున్నారు. ఉత్తరాదిలో చాలా వరకు వచ్చేసినాయి. మీరు రీఛార్జ్ చేసుకోవాలంట. కరెంటు బిల్లు ఫోను రీఛార్జ్ చేసుకుంటే చేసుకోవాలి. 500, 1000 ఎంత చేసుకుంటే మీ బిల్లు ఎంత అయితే అంత ఉందో మీ అప్పుడు దాకా మీ 1000 రూపాయలు అయిపోయే వరకు, మీ 500 అయిపోయే వరకు మీ కరెంట్ ఆగకుండా వస్తూనే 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 ఉంటుంది. మీరు ఆపితే ఆగు తప్పితే కరెంటు ఆగదు, మీకు వస్తూనే ఉంటుంది. ఆ సిస్టమ్ కూడా వస్తుందంట. మరి తొందరపడి మీరు అందరూ ఆవేదన చెందకుండా ఎదురు చూడండి. కొత్త కొత్త పథకాలు పెడుతున్నాడు మోడీ గారు. కానీ మీరు ఈ పథకాలని జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించి చెయ్యాలి. లేదంటే పథకాల్లో మీ డబ్బులు పోతాయి, మీ పరువులు పోతాయి. మీ బిల్లు కట్టలేదని చెప్పి వాళ్ళు వచ్చి కట్ చేస్తారు. కానీ మీరు ఎన్ని పథకాలను ఆలోచించకుండా మీరు డైరెక్ట్గా మీ సేవకి వెళ్ళిపోయి మీరు బిల్లు కట్టుకోండి. మీ విలువైన అభిప్రాయాలు మీ సేవ లేకపోతే ఈఈపికి పంపించాలా అనేది మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. లేకపోతే గుడ్ అని పెట్టండి, అంతే, ఇంకేం వద్దు. గుడ్, నైస్ అని పెట్టండి కామెంట్ చాలు. Thank you for watching our channel, your channel. Thank you for watching.